నమస్తే, welcome to C T V News. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సిహెచ్ శ్రీకాంత్ భక్తులకు శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ జాతర ప్రాంగణంలో ఉచి ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసి డ్యూటీ డాక్టర్లు, ఏఎన్ఎంలు, ఫార్మసిస్ట్, బెడ్స్, మందులు అందుబాటులో ఉంచుతున్నామని తెలిపారు. భక్తులకు ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే క్యాంపులో ఉచితంగా వైద్యం అందించి మందులు కూడా ఇస్తామని తెలిపారు. అలాగే వేసవి కాలంలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, లేనిచో ఎండ వేడిమికి వడదెబ్బలు తగిలే ప్రమాదం ఉందని సూచించారు. కార్యక్రమంలో ఎండి పాషా, ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ చందన, సిబ్బంది పాల్గొన్నారు.
ఇది ఆయుష్ ఓపీదా ఆయుష్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ నేను డాక్టర్ శ్రీకాంత్, మండల వైద్యాధికారి, వెంకటాపూర్ మండల్. సో ఇప్పుడు మాకు రామప్ప రామప్పలో మహాశివరాత్రి సంబరాలు జరుపుకుంటారు కాబట్టి జిల్లా వైద్యాధికారి వారి ఆదేశాల మేరకు అండ్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి సంవత్సరం రామప్పలో ఉచిత వైద్య శిబిరం అనేది నివసి- ఆ, ఉంచుతాము. సో మనకి ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖు మనకు ఇరవై నాలుగు గంటలు మనకు అక్కడ ఆ, క్యాంప్ అనేది జరుపుతారు. సో అందరూ భక్తులు, వచ్చే భక్తులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ ఆ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేదంతా వేసవి కాలం కాబట్టి చాలామంది జాగారాలు చేస్తారు కాబట్టి అందరికీ ఆ, కళ్ళు తిరిగి పడిపోవడం ఇట్లాంటివి ఉంటా ఉంటాయి. సో మా క్యాంపు నందు మేము రెండు బెడ్స్ కూడా ఉన్నాయి. సో అందరూ ఈ ఉచిత వైద్యాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అట్నే ఈ మెట్రో ఉదయం ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే మన మండలంలోని, వెంకటాపురం మండలంలోని ఆ, ప్రజలందరికీ కూడా ఇప్పుడు వచ్చేది ఆ, మెయిన్గా వేసవి సీజన్ కాబట్టి చాలామంది పొలాల్లో పనికి వెళ్తూ ఉంటారు. కాబట్టి అక్కడ కళ్ళు తిరిగే పడిపోయే అవకాశాలు ఉంటుంది, వడదెబ్బ తగిలే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు తగు జాగ్రత్తలు, పొద్దున పూటనే ఎక్కువ పనికి వెళ్ళేసి పది గంటల లోపే వ- ఇంటికి వచ్చేసి ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. మీకేమన్నా అత్యవసరంలో ఏమన్నా అవస్థలు ఉన్నా కూడా ఆ, వైద్యాధికారులకు కానీ, మీ దగ్గర ఉన్న ఆశా కార్యకర్తలకు కానీ, ఏఎన్ఎంలకు కానీ మీ వివరములు ఇవ్వాలని కోరుచున్నాము. సో ఆ, మీరు అనేది మా వైద్యాన్ని కూడా, ఆ, మా సేవలను కూడా వినియోగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.